హాయ్ అండి, ఈరోజు మనం paneer fried rice చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేయడానికి ఈ paneer fried rice బాగుంటుందండి. మనము ఎలా చేసుకోవాలో చూద్దామండి ఒకసారి. పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని, అల్లం వెల్లుల్లి, అల్లంను వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. రైస్ను ఓవెన్లో వేడి చేసుకున్నాను. ఆనియన్, క్యాప్సికమ్ను పొడవుగా కట్ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక paneer ముక్కల్ని వేయించుకోవాలండి. ఈ ఆయిల్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, రుచి బాగుంటుంది. పన్నీర్ను కూడా ఎక్కువసేపు వేయించరాదండి, లైట్గా వేయించుకోవాలి. మనము ఒక ముక్క తిని చూస్తే మెత్తగా అనిపించాలండి, పైన లైట్గా వేగినట్టు అనిపించాలి, బాగుంటుందండి టేస్ట్. ఆ విధంగా వేయించుకుంటే బెటర్గా ఉంటుంది. మనం తినేటప్పుడు బాగుంటుంది, అన్నంలో సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా వేయించుకున్నాక paneer ముక్కల్ని పక్కకు తీసి పెట్టుకోవాలండి. దా అక్కడున్న ఆయిల్ చాలా ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తే దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ పక్కకు తీసి, తర్వాత ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగాక ఆనియన్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ ముక్కలన్నీ వేగాక చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ అల్లం ముక్కలు మనం తినేటప్పుడు బాగుంటాయండి, వేగిపోయి. చిన్నగా కట్ చేస్తాం కదా, చాలా బాగా టేస్టీగా అనిపిస్తాయి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం పేస్ట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే తినేటప్పుడు పచ్చిమిర్చి కొరికారనుకోండి కారంగా అనిపిస్తుంది, అందుకు పేస్ట్ చేసి వేసుకోండి మీరైతే. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. తర్వాత ఒక స్పూను తక్కువగానే కారప్పొడి వేసుకోండి, అంటే ముక్కాలు స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, సరిపోతుంది. తర్వాత మనము వేయించి పెట్టుకున్నటువంటి paneer ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి కొంచెమే వేసానండి, మీరు పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. వాటన్నిటిని ఎక్కువ కలుపుకుండా కదపకుండా మాత్రం వేయించండి. వాటన్నిటికి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వేయించుకోండి. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగానే తినేస్తారు. తర్వాత మనము రెడీగా పెట్టుకున్నటువంటి రైస్ను కూడా వేసేసుకొని అంతటిని బాగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం. ఇంకా అంతే అండి. బాగా మిక్స్ చేశాక చివరిగా కొంచెం మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అంటే మీరు కారం ఎక్కువ తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోండి, లేకపోతే లైట్గా ఇచ్చేసి తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసి ఇక అంతా కలిపేసి పెట్టుకోవడమే అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఈ పన్నీర్ రైస్ కూడా బాగుంటుందండి చేసుకుంటే. ఒకసారి అందరు ట్రై చేయండి. ఎప్పుడు అన్నం మిగిలిపోయిందని, అన్నం ఎక్కువగా ఉందన్నప్పుడు పులిహోర చేసుకోవడం, లేకపోతే ఫ్రైడ్ రైస్ చేసుకోవడం అన్నీ చేస్తాం. కానీ ఈ పన్నీర్ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఏమీ అక్కర్లేదండి, పెరుగు పెట్టుకుంటే చాలండి. ఒకసారి ట్రై చేయండి అందరూ.